ఇప్పుడు మనము ఏం అనుకోవాలో కూడా తెలియట్లే నాకు. కానీ ఇది ఆఫీస్లో వాళ్ళు కూడా చూస్తారు, ఏం పర్వాలేదు కదా. లైటింగ్
7:30 కదా.
రా. She Harshita, ప్రవీణ, నేను దేవి సత్యరాణి. సో
అంతే, జస్ట్ అలా చిల్ అవుదామని బయటికి వచ్చాము అంతే.
ఎక్కడికి వచ్చాం? ఎవడన్నా వర్కింగ్ అవర్స్ లో, వర్కింగ్ డే లో చిల్ అవడానికి వస్తాడని తింగరి.
లేదా అట్లనే రావాలి ఇక్కడ.
ప్రెషర్ తట్టుకోలేక బౌన్స్ అయ్యి ఇప్పుడే ప్రశాంతంగా బ్రెయిన్ అంతా మంచిగా ట్యూన్ చేసుకుందామని వచ్చామన్నమాట. ఓకే.
అంతేగా.
ఇప్పుడు తిందాం ఏమన్నా.
ఓ అమ్మ వచ్చింది.
సో తిన్న తర్వాత will continue.
కోడిగుడ్డు, ఈరోజు బుధవారం కదా, కోడిగుడ్డుతో ఏమన్నా తిందామా? ఫస్ట్ ఒక పని చేద్దాము, కొంచెం మ్యాగీ తీసుకుందాం. అక్కడ మ్యాగీ అమ్ముతున్నారు.
Here Maggi, 10 rupees Maggi, 50 rupees one cup.
Then no, don't waste money.
Yeah.
Money is more important.
So we will search for something.
Panipuri తిందామా?
Like panipuri.
Panipuri తిందాము. ఫస్ట్ ఒకటి తీసుకుందాము, బాగుందంటే మళ్ళీ తర్వాత తీసుకుందాం.
Done.
కొంచెం కొంచెమే తినండి, కడుపు నిండిపోద్ది ఒకదాంతోనే, అలాగా తినకూడదు మళ్ళా, సరేనా?
కరెక్ట్.
అన్నీ తిని కడుపు.
అవును, సరేనా? పదండి, మనం ఇంకా రెచ్చిపోవచ్చు.
పదండి ఫ్రెండ్స్, వెళ్ళిపోతాము.
మనం వీడియో దా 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 పోదాం.
ఎన్ని ప్లేట్స్? 2 ప్లేట్స్
ఫస్ట్ ఒక్కటే
వన్ ప్లేట్ పానీపూరి ఇవ్వండి.
చేతులు కడుక్కుందాం. ఓ నీళ్ళు అక్కడ ఉన్నాయంట. చేతులు కడుక్కోవా?
మనం కూడా
హాయ్.
కట్టయినారా?
కట్టవలే, బాగున్నారు. ఏం చూస్తున్నారు? పోలీసు వాళ్ళు కొడుతున్నారా? ఎందుకు?
బ్యాగ్ ఇప్పుడే సక్సెస్ఫుల్ గా, ఫోన్ సక్సెస్ఫుల్ గా బ్యాగ్ లో పెట్టాను అనమాట.
బాగుందా? అయితే ఇవి కూడా తీసుకో. రెండు ప్లేట్లు, నువ్వు ఒక ప్లేట్ నువ్వు తీసుకోమ్మా, నువ్వు పెట్టించుకో ముందర.
అంకుల్, ఇంకొక ప్లేట్ ఇవ్వండి.
కొంచెం పైకానండి. మీరు
I will eat, I will see. కాలిపోతుంది.
కట్ అవుతున్నారు.
పర్లా, కాలుతుంది కదా.
కొంచెం వేడిగా ఉంది.
అవును, కరెక్ట్. ఇదేంటి?
అది దీపం.
ఎందుకు ఇది పెట్టాడు?
చాట్ ఐటమ్స్ అలాంటివన్నీ అడగకూడదు.
ఎందుకు?
అంటే దానికి ఒక ఫిలాసఫీ ఉంది.
ఏంటో?
ఇక్కడ చెప్పాలంటే నాకు తెలీదే.
Bread omelette, egg omelette వేరు, బ్రెడ్ ఆమ్లెట్ వేరా?
బ్రెడ్ ఆమ్లెట్ బ్రెడ్ లో వేసిస్తారు, ఎగ్ ఆమ్లెట్ లో బ్రెడ్ ఉండదు.
ఎగ్ ఆమ్లెట్ వేరు, బ్రెడ్ ఆమ్లెట్ వేరంట.
అవునా? బ్రెడ్ ఆమ్లెట్ లో బ్రెడ్ ఉంటది, ఎగ్ ఆమ్లెట్ లో బ్రెడ్ ఉండదు.
ఇక ఉండదు.
అదే కదా.
కరెక్టే.
మీ తెలివితేటలు, మీరు తెలివితేటలు. ఇవేంటి మ్యాగీనా ఇది? ఇయ్యనా? Just 50 rupees. Where?
Normal plain Maggi అయితే 50.
వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వస్తుంది, కాపీరైట్ వస్తుందని మ్యూట్ చేసేసాను. ఇవి వచ్చేసి డెజర్ట్స్ అన్నమాట. ఇక్కడ డెజర్ట్స్ కూడా ఉన్నాయి. అసలు మైండ్ అంతా బ్లాక్ అయిపోయింది నాకు ఇవన్నీ చూసి. ఇక్కడ ఎందుకో తెలుస్తుంది.
గవర్నమెంట్ ఇక్కడ ఏది ఈ ఏరియాకి ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర ఆ ప్లేస్ ఉంది కదా, అక్కడంతా కూర్చుంటున్నారంతా ప్రమోట్ చేయడానికి అక్కడంతా గార్డెన్ ఏరియాలో ఉంటుంది. ట్యాంక్ బండ్కి మిడ్ నైట్ రావాలి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.
కొంచెం గట్టిగా మాట్లాడవా, మనకు మైక్స్ లేవు.
ట్యాంక్ బండ్కి విజిట్ అవ్వాలంటే మిడ్ నైట్ రావాలి, చాలా బాగుంటది.
ఇప్పుడు మనం వచ్చిన ప్లేస్ ట్యాంక్ బండ సచివాలయమా?
సచివాలయం. సో ఇది కూడా ట్యాంక్ బండ్ దగ్గరే ఉంటుంది.
సో మొత్తం
అంటే ఇప్పుడు వినాయక నిమజ్జనం అప్పుడు గట్టా ఇక్కడ వేస్తారు కదా, అదే అదే.
యా పక్కనే
అన్ని తెలుసు రవీనాకి.
ఇక్కడ సైడ్, ఇక్కడ సైడ్, అక్కడ సైడ్ మొత్తం బ్యారికేడ్స్ పెట్టి వేసేస్తారు అనమాట. క్రెయిన్స్ ఎట్లా మొత్తం బ్లాక్ అయిపోతుంది.
అంటే ఇటు రోడ్లో ఎవరిని వెళ్ళనివ్వరా ఇంకా?
సో అలా అనమాట. Any doubts?
As of now no.
comments లో అడుగుతారులే.
As of now no doubts అంతే.
అంతే మరి.
సో అలా
ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడికి వెళ్తున్నాం మనము.
వెళ్దాం వెళ్దాం, అలా వెళ్ళి ఇలా చూసి అటు వెళ్దాం.
అలా వెళ్ళి ఇలా చూసి.
ఏం అక్కడ వెళ్దామా?
యా వెళ్దాం.
అక్కడ మనం మనం అందులో కనబడతాం మనం, అక్కడ అద్దం కదా.
యా ఇలా ఫోటో కూడా దించుకోవచ్చు ఫ్రెండ్స్.
కానీ మా ఇంటికి కూడా కనిపిస్తుంది తెలుసా ఇది.
అవునా? అంత దగ్గర
ఇది నైట్ టైంలో మనకి ఇది ఉంటది కదా, ఏమంటారు, August 15th.
ఇలా.
దీన్ని తీస్తున్నా. August 15th మళ్ళా January 26th ఇలాంటప్పుడు నేషనల్ ఫ్లాగ్ ఉంటది, కలర్స్ కలర్ లైట్స్.
ఆహా,
చాలు, నేను మొన్నటి వీడియో తీసాను, చూపిస్తాను.
బిర్లా మందిర్, అది బిర్లా మందిర్ చూసినావా? అదిగో.
కానీ బిర్లా మందిలో మంచిగా పీస్ ఉంటుంది.
కానీ ఏం అలౌ చేయరు అక్కడ, ఫోన్స్ ఫొటోస్.
ఏమైనా చేయాలంటే ఫోటో తీయనియరా?
నో నో, అదే మంచిది.
కానీ ఎంత బాగుందో కదా, కొన్ని కొన్ని బాగా చేశారు. ఇది పార్క్ ఎలా యాక్చువల్గా మనుషుల్ని అలౌ చేయాలి, కానీ అలౌ చేయట్లేదు.
మొన్న ఇది 26 జనవరి.
చూపించు. ఎలా చేస్తారు టిప్పు.
నేను 26 జనవరికి
ఆఫ్ అయిపోయింది, కానీ బాగుంది కదా, అలాగే కనిపిస్తుంది.
ఆఫ్ అయిపోయింది.
ఇది this one, ఇది తింటారా?
నాకొద్దు, మూతంతా అంటుకుంటది.
బ్లాగ్ లో మొత్తం టీ తందం తాగాము.
ఇవి తినొచ్చు తింటే.
తినాలంటే
ఇవి ఇవి
స్వీట్ కార్న్
ఇది బాయిల్ చేస్తారు కదా, ఇది తినొచ్చు. తింటారా? ఇవి కార్నా అది గింజలా?
కానీ
ఆరే గింజలు కావాలంటే చేసిస్తారంట.
అండి మీకు కావాలా?
ఎంత?
తీసుకోమ్మా.
మా ఫ్రెండ్.
తీసుకో, పట్టుకో. ఒకటే.
అలా
ఘాటుగా ఉందా?
కొంచెం.
కొంచెం తక్కువ.
బాగుంది.
నీకు నిజంగానే మూతి కంటుతుంది. బాగుంది కదా?
బాగుంది.
నెక్స్ట్ ఏం తిన్నాం?
బాగుంది ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చినప్పుడు తినండి.
ఇది అంటే ఇది ఎగ్జాక్ట్ గా దేని ఆపోజిట్ లో?
దీపం ఆపోజిట్.
ఏ రోల్స్ కూడా ఉన్నాయి, వాళ్ళు తింటున్నారు రోల్స్.
దీపం అప్పుడు.
Rolls rolls.
తిందాం.
యాక్చువల్
ఈరోజు చాలా తింటాం.
మీ అమ్మ నన్ను తిట్టేస్తుంది తల్లి.
ఈ వీడియో చూపిస్తే కూల్ అయిపోతుంది.
బాగుంది. వాళ్ళు తింటున్నారు రోల్స్. వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకున్నారంట?
ఇక్కడ.
ఫస్ట్ టైం వచ్చాను నేను కూడా ఇక్కడికి.
నేను చాలా టైమ్స్ వచ్చాను.
బాబాయ్ దగ్గుతున్నారు.
నీ అంతే ఉంటుంది అది.
అయ్యో చాలు. 20 కా బస్సే.
నాకైతే భయం లేదు.
అమూల్దేలే, మంచిదే.
మాడిదే మాడిపోయినా మాడిదే, అదే మాడిదే.
కానీ నాకు ఒక ఫ్యాంటసీ ఏంటంటే బయట మంత్లీ వన్స్ అయినా తినాలి. అవును,
ఎగ్ రోల్ తీసుకుందామని ఇది ట్రై చేసామన్నమాట. యాక్చువల్గా మన ఇంట్లో చేసుకున్నట్టు ఏది ఉండదు కదండి. పిల్లలిద్దరూ అదే మాట్లాడుకుంటున్నారు, మన ఇంట్లో ఉన్నట్టు ఉండదు, బయట ఫుడ్ మంచిది కాదు అని చెప్పి. ఆమ్లెట్ మీద రోస్ట్ చేసిన చపాతీ, మేబీ అది మైదా పిండే అనుకుంటా చపాతీ, అది వేసి ఫ్రై చేశారు అటు ఇటు కూడా. దాని మీద ఇలాగా ఏదో జామ్ లాంటిది, జామ్ కూడా కాదు ఇది కచప్ అనుకుంటా, కచప్ని స్ప్రెడ్ చేస్తున్నారు. ఇది స్ప్రెడ్ చేసిన తర్వాత పక్కన ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ ఉల్లిపాయ ముక్కలతోనూ అలాగా ఫిల్ చేశారనమాట. దీంట్లోనే మయోనీస్, జామ్, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర ఇవన్నీ వేసేసి రోల్ చేశారనమాట. మనకి ఏమంటారు దాన్ని, షవర్మా ఉంటుంది కదా, షవర్మా లాగా ఒక పేపర్లో చుట్టి ఇచ్చారనమాట. ఓరిని ఇదైతే మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు కదా అనుకున్నాను. ఇది 100 రూపీస్ అనమాట. అంత వర్త్ అయితే కాదు అని అనిపించింది నాకు, కానీ తీసుకున్నాక ఇంకా తప్పదు కదా. బ్రెడ్ ఆమ్లెట్ ఇలాంటివి కూడా ఉన్నాయి, ఇందాక చదివాను కదా. ఇక్కడ బ్రెడ్, పాస్తా లేదులేండి, Maggi, ice creams, food, street food అంతా ఉంది. చాలామంది ఎంజాయ్ చేయడానికి వస్తున్నారు ఇక్కడికి. మేము ఇంకా వర్కింగ్ డేస్లో వెళ్ళాము, అదే హాలిడేస్లో వెళ్తే ఇక్కడ మొత్తం ఫుల్ అయిపోతుందంట. కొంచెం బాగా ఎంజాయ్ చేసాము. అందుకే ఇంటికి ఆల్మోస్ట్ 12:45కి వెళ్ళాను నేను. ఆల్రెడీ ఆ వీడియో కూడా షేర్ చేశాను కదా. చాలా బాగా ఎంజాయ్ చేసాము ఆ రోజైతే. వీళ్ళిద్దరూ నాకంటే చాలా చిన్న పిల్లలు అనమాట. కాకపోతే వెళ్దాము అస్తమాటు ఆఫీస్ ఆఫీస్ ఏమి అని చెప్పి ఇంకా వెళ్దాం ఫైనల్గా అని అనుకుని వెళ్ళిపోయామన్నమాట. ఇంకా ఇప్పటి నుంచి అప్పుడప్పుడు కొంచెం బయటికి వెళ్తూ ఉంటాము మేము కలిసి. ఎలా వెళ్తాము, ఎక్కడికి వెళ్తాము అనేది అప్పుడే వీడియోస్లో నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే మాకు నెక్స్ట్ ప్లానింగ్స్ అయితే ఏమీ లేదు ప్రస్తుతానికి. ఎక్కడో ఒక చోట గచ్చిబౌలి సైడ్ అనుకుంటా ఎక్కడికో వెళ్దాము అని చెప్పి అనుకున్నాం అన్నమాట.
మళ్ళీ దాంట్లో చూడండి friends, this is for me, big one for big girl.
చూపించండి ఇక్కడ. మంచిదే కదా.
తినాలి బాగా అందుకే గట్టిగా.
దాంట్లో హాఫ్ ఆఫ్, ఒక దాంట్లో హాఫ్ ఆఫ్ చేయమని చెప్తామా?
తను తింటది ఫస్ట్.
తీసుకో.
ఎగ్ తిను నువ్వు. ఎగ్ పైదొక్కటే తీసుకో.
ఎగ్ తినాలి నువ్వు.
ఎగ్ అమ్మా. పైకి వెళ్దాం, పైకి వెళ్దాం. పద.
10:27.
అయ్యో, ఇక్కడే కూర్చుందా. బాగుంది.
వచ్చేటప్పుడు అక్కడ ఆగుతుంది అంటే అక్కడ నడుచుకుంటూ వద్దాం.
ఎక్కడ ఆగుతుంది?
బాగుంటుంది నడుచుకుంటే కూడా.
ఎక్కడ ఆగుతుంది?
సచ్ అక్కడ అంబేద్కర్ స్టాచ్యూ ఉందా?
కానీ ఫస్ట్ టైం నేను ఇలా
నేనైతే గట్టిగా అనుకున్నా బస్ రావాలి, వచ్చేసినారా? వచ్చింది. చూసారా, అనుకుంటే అలా వచ్చేసింది.
ఈ ఎక్స్పీరియన్స్ ఒక రేంజ్.
టోటల్ 4. చూడాలి, అవి చూడాలి, తీసుకోవాలి.
పైన.
సెకండ్ దాంట్లో ఇట్లా కూర్చుంటే ఇక్కడ ఇంకా అక్కడ అంత వాటర్ కనిపిస్తుంది, బాగా అనిపిస్తుంది. నాకు ఎప్పుడైనా మనసు బాగాలేనప్పుడు, బాధ అనిపించినప్పుడు ఇలానే వచ్చి తిరుగుతా.
వావ్.
అవును, ఎవరైనా ఒకరు ఫ్రెండ్స్ తీసుకోవాలి, వచ్చేయాలంతే. మంచిగా అనిపిస్తుంది, కొంచెం పీస్ ఆఫ్ మైండ్.
అవునా, నిజం.
ఎవరివైనా బర్త్డేస్ అయినప్పుడు ఇక్కడే సెలబ్రేట్ చేస్తాం మేము.
అవును, చాలా మంది బర్త్డేస్ ఇక్కడ.
ఇక్కడే సెలబ్రేట్ చేస్తారు మేము ఆల్రెడీ మిడ్ నైట్. మేము నైట్ అంటే ఇంకా ఫ్యామిలీతోనే అన్న, నేను, మా బ్రదర్ ఇన్ లా, మా అక్క వాళ్ళ హస్బెండ్.
అండ్ వస్తే బయటికి పోతుంది బస్సు.
మీరు అక్కడికి వెళ్ళినారా దాని దగ్గరికి? వెళ్ళామైతే ఒకసారి.
ఏది?
ఆ బుద్ధ దగ్గర.
వెళ్ళలేదా మీరు?
ఏమో తెలియదు, నేను వెళ్ళలేదు. ఏది దీంట్లో ఇది తీసి మీరు చెప్పండి. థ్రిల్ సిటీ, థ్రిల్ సిటీ అని బాగా పెడతారు కదా, సో మీరు కూడా చెప్పండి.
ఓ హాయ్ ఫ్రెండ్స్, ఇదే థ్రిల్ సిటీ. ఇక్కడ వచ్చి మేము డబల్ డెక్కర్ బస్సులో ఆగామన్నమాట. ఇప్పుడైతే మేము ట్యాంక్ బండ్ చుట్టూరు తిరుగుతున్నాము. సో థ్రిల్ సిటీ బయట అయితే ఇలా ఉంటదన్నమాట. ఇదంతా ఏంటి, ఆర్టిఫిషియలా?
ఆర్టిఫిషియలే మొత్తం.
ఇవన్నీ బయటికి కూడా
అన్ని అన్ని ఇది అది మొత్తం అంతా ఆర్టిఫిషియలే. లోపల అన్ని గేమ్స్ అన్ని ఉంటాయి అన్నమాట.
అచ్చా,
బయట నుండి చూస్తే ఇలా ఉంటుంది. మరి పక్కన ముందు ఫ్రంట్ వ్యూ లేక్ పార్క్ వస్తుంది.
అమ్మో ఏంటి ఇంత ఫాస్ట్గా వెళ్ళిపోతుంది బస్సు. ఢిల్లీ అంతా ఇలాగే ఉంటది మొత్తం.
అవునా? ఇది కూడా మీరు చెప్పండి.
ఫ్రంట్ వ్యూ, ఫ్రంట్ ఏంటి ఇది?
Lake front park.
Lake front park.
బాగుంది, వెరీ నైస్.
దొంగలు ఉన్నారు జాగ్రత్త, ఎవరి వస్తువులకు వాళ్ళే బాధ్యత అంట.
యా, బాధ్యలు బాధ్యలు.
అంటే పొద్దున రష్ ఉన్నప్పుడు.
ఎప్పుడైనా not only పొద్దున్న.
ఇప్పుడు ఉన్నారు అనుకుంటా, ఎవరు లేరు.
ఇక దొంగతనం చేసేవాడు ఎప్పుడైనా ఉంటాడు రా.
ఆహా, ఈజీగా క్రౌడ్లో దొంగతనం ఈజీగా చేయవచ్చు. ఒక్కరమే ఉంటే ఎట్లా చేస్తారు?
పాయింట్.
ఇప్పుడు ప్రవీణ మాటలతోనే చంపేస్తుంది. అచ్చా, food is not allowed inside, that's
నేను వచ్చినప్పుడు ప్రతిసారి మంచిగా వర్షం పడింది. ఇక్కడ ఇక్కడికి వచ్చినప్పుడు వర్షం పడింది ఫస్ట్ టైం. మంచి ఆఫ్ఘన్ సైడ్ వెళ్ళినప్పుడు వర్షం పడింది. అన్నీ తీసుకోండి ఫ్రెండ్స్.
బ్యాగ్ తీసుకొని
వెళ్ళాలా, తప్పదు.
బ్యాగ్ తీసుకోండి, విలువైన వస్తువులు ఉంటాయి.
Double decker bus this is. పదమ్మా.
బాగుంది కదా. Thank you. ఎక్కడికి కనిపించట్లా. This is అన్ని బాగా నాకు that is my feeling, okay.
No, you are not seeing through our eyes.
అది ఒక్కొక్క కన్ను ఒక్కొక్కలాగా ఉంటది కదా.
Pack करियो.
वो बट इसका डब्बा ये ऐसा बड़ा है, कवर में डालना पड़ता है, बड़ा कवर है बट।
ఇవి ఎన్ని పీసెస్ ఉంటాయి?
Live how many hours? 8, right?
No, I think there are 12. There are This is just 129.
అది ఎంత?
డబ్బు వస్తుంది. I have a big one.
Should I give like this or should I give in the cover? Thank you.
ఒక రోజు రానా? ఉంది ఒక రోజు.
జస్ట్ ఒక రోజు పెద్దది.
199.
చిన్నది.
If you're taking only one, 129.
ఇలా ఉంది రెడ్.
ఇది మీరు డైరెక్ట్లీ వాజ్ లో కూడా పెట్టుకోవచ్చు.
పాక వస్తుంది.
అవును.
ప్లీజ్ ఆ వీడియో మీరు మా ఇన్స్టాగ్రామ్ పేజ్ లో లేదు ఫ్రెండ్స్, యాక్చువల్లీ ఫుడ్ గురించి డిస్కస్ చేస్తున్నాము.
ట్యాగ్ చేయాలి.
తినకి తినడం ఇష్టము కానీ డైట్ చేస్తుంది.
తినాలి, ఒక్కొక్క రోజు తినొచ్చు, నో ప్రాబ్లం.
బయట నుంచి తినడంలో it's more harmful.
కొంచెమే కదా, ఒక్కొక్కసారే కదా.
So what is my suggestion?
ఇప్పుడు నువ్వు హోటల్స్ వస్తావా? తినవా?
వెళ్తాం, కానీ అది కూడా ఎప్పుడో ఒకసారి కదా. ఎంత డిసప్పాయింట్ అయిపోతున్నారు అందరూ.
స్వీట్
हाँ तो
స్వీట్ సాల్ట్ ఒకటి ఇవ్వలేదు. నిమ్మకాయ కూడా పిండేశాడు పాపం.
సేల్స్ బాగా చేస్తున్నాడు ఆయన కదా, మంచిగా కోర్స్ చేయడంలో బాగానే ఉంది.
ఎవరు?
ఆయన ఆ టాలెంట్ ఉంది.
ఆ టాలెంట్ మినిమం ఉండాలి.
వాళ్ళిద్దరికి లేదు కానీ ఆయనకు ఉంది. అబ్బా ప్రపోజ్ రోజు అంటే మనం అంటే వేస్ లో పెట్టుకోవాలంటే రింగ్ కావాలన్నప్పుడు తీయాలంటే స్టోరీ బాగా.
మనల్ని మనదే కాబట్టి.
అదేంటో అసలు ఇదేంటంటారు?
Amar Jyoti.
అదా అమర్ జ్యోత. ఏం మాట్లాడుతున్నావే?
Like Amar Jyoti.
నేను Like Amar Jyothi అంటే for people who are sacrifice their life.
Yes.
అందుకే అక్కడ ఏదో స్తూపం స్థాపం అని పెట్టారు.
అవునా?
తెలుగు తల్లి ఫ్లైఓవర్ అంటే ఇదే.
అది చూపించాల్సింది. వాటి కింద పెయింటింగ్స్ కూడా బాగా చేస్తున్నారు.
అవును.
ఏం తీసుకోను? ఎంతకి ఇస్తారు?
क्या हो?
కిత్నే కిత్నే కా?
100, 150, 200.
ఓ, పూరా 100 కదా.
ఓ, వద్దులే. పోదాం పద.
నేను కూడా ఉంది.
थोड़ा थोड़ा डिस्काउंट हो जाता है ना।